హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మీకోసం ఒక డిఫరెంట్ వీడియో తెచ్చానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఇది వచ్చేసి నా పాత బొమ్మలండి. నేను ఈరోజు మా డాడీ వాళ్ళు ఇల్లు చదువుతుంటే దొరికాయి, పైకించి తీసి ఇచ్చారండి. ఇక్కడ నా చాలా టైప్స్ ఆఫ్ బొమ్మలు ఉన్నాయి. నేను చిన్నప్పుడు వీటితోనే ఆడుకున్నాను. మీరు చూడొచ్చు, ఇలా teddy bear, cutting knife, remote control cars, remotes, train, ఇట్లాంటి చాలా ఐటమ్స్ ఉన్నాయండి నా కాడ. వీటిని వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదండి, అందుకనే వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. చూడండి, చాలా టైప్స్ ఆఫ్ బొమ్మలు ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి. వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేక నేను మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. చూడండి మీరు, అంటే పూర్తిగా డ్యామేజ్ కాలేదు ఇంకా, ఇవి వాడుకోవచ్చు, బాగానే ఉన్నాయి. ఈరోజు నేను మా వాచ్మెన్ అంకుల్ వాళ్ళ కొడుక్కి ఇవ్వబోతున్నాను. ఎందుకంటే అప్పుడప్పుడు తను మా ఇంటికి వచ్చి నా బొమ్మలు తీసుకొని వెళ్ళి ఆడుకుంటాడు. అదొక తెలియని ఫీలింగ్ ఉండేదండి, బాగుండిద్ది అలా వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తే. మనం ఎలాగో వేస్ట్ చేయడానికి మనసు ఒప్పడు, వేరే వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళైనా ఆడుకొని కాస్త తృప్తిగా ఉంటుంది మనసుకి. చూడొచ్చు డక్ బొమ్మ, ఇది భలే ఉండేది ఫ్రెండ్స్. దీనికి కీ పెడితే క్వాక్ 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 అని కూడా పోయేది ముందుకి. ఇది చూడండి దాని మూతి, దాని వీల్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఎంత కింద పడేసినా అది బ్యాలెన్స్గానే ఉండిద్ది ఎంత చూసినా. ఇది నా రిమోట్ కంట్రోల్ కారు, మా పిన్ని నాకు గిఫ్ట్కి ఇచ్చిండే బర్త్డేకి, పాడైపోయింది ఇప్పుడైతే ప్రజెంట్. అది చూడొచ్చు, దాని రిమోట్ మీకు పక్కనే కనిపిస్తుంది బ్లాక్ కలర్ది. ఇది రెడ్ కలర్ కార్ అండి. ఇది మా బాబాయ్ ఇచ్చారు నా కోసం బర్త్డే గిఫ్ట్స్ ఇవన్నీ. దాని రిమోట్ ఏమో ఇది. దాని టెడ్డీ బేర్ అండి. ఇది నా చిన్నప్పుడు మా డాడీ నాకు ఇప్పించాడు. ఇంకా నా బ్లూ కార్ నేను చిన్నప్పుడు కొనుక్కున్నా వాటిని, అది జస్ట్ ఆడుకోవడానికి. అదే కాదు ఇంకా షోకేస్కి కూడా పనికొచ్చిద్ది అది. ఇది నా బిల్డింగ్ బాక్స్, దీంతో నేను మంచిగా బిల్డింగ్ కట్టేటోని చిన్నప్పుడు ఆడుకునేటోని. డాక్టర్ సెట్ పక్కన ఉంది, మీరు చూడొచ్చు. నా ట్రాక్ బొమ్మ ట్రైన్, దీనికి ఇంకా కొన్ని పార్ట్స్ మిస్ అయ్యాయి, అవి దొరికితే నేను తర్వాత వెళ్ళి తెచ్చి ఇచ్చేస్తాను. ఇది నా చెస్ కాయిన్ దొరికింది, పైన తెచ్చాను. చూడండి ట్రైన్ ఇది. ఇది మా నానమ్మ వాళ్ళు తిరుపతి నుంచి తెచ్చారు. మీరు చూడొచ్చు ఎంత బాగున్నాయో ఈ ఐటమ్స్ అన్నీ. మళ్ళీ పడేస్తే బాగోదు కదండి, అందుకనే వేరే వాళ్ళకి ఇస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయి, ఆడుకోవడానికి బెస్ట్ అండి. కానీ నేను పెద్దోడిని అయిపోయినాను కదా, నాకు ఎలాగో యూస్ లేదు వీటిది, అందుకనే వేరే వాళ్ళకి ఇస్తున్నాను నేను. ఆ నైఫ్ చూడొచ్చు, టెడ్డీ బేర్ చూడొచ్చు, చాలా ఐటమ్స్ ఉన్నాయి అలా.
చూడండి, అక్కడ ఒక చిన్న పప్పి ఉంది చూడండి, గ్రీన్ కలర్లో, బ్లూ కార్ పక్కన. అటు పక్కేమో మా పప్పి ఉందండి, బ్రౌనీ దాని పేరు. చూడండి, ఈ ట్రైన్స్ ఇవన్నీ నేను కింద వాళ్ళకి ఇచ్చేస్తాను, నా దగ్గర ఏమి ఉంచుకోను. వీడియో లాస్ట్లో ఒక కవర్లో పెట్టి ఇచ్చేస్తాను. కీచైన్ అండి ఆ కుక్కది, అది చాలా బాగుండేది నా సైకిల్కి అది. కానీ ఇప్పుడు నేను కొత్తది కొన్నా, అందుకని దాన్ని పక్కకు పెట్టేసిన. అది చూసారా అండి, చిన్న ఫోన్ హోల్డర్ అది. దాంట్లో ఫోన్ పెట్టుకొని చూసేటోడిని. డబ్బా ఫోన్ ఉండేగా నోకియా కంపెనీవి అప్పట్లో, దాంట్లో పెట్టుకొని చూసేటోడిని. ఈ బ్యాగ్ ఉంది కదండి, ఈ బ్యాగ్లో ఇంకా నాకు కొన్ని పాత బొమ్మలు ఉన్నాయి. అవి వేసేసి దాంట్లో అయ్యే మిగిలిన పార్ట్స్ ఉన్నాయండి ట్రైన్వి వాటివి. ఈ కవర్లో నేను వేసి కింద అబ్బాయికి ఇచ్చేస్తానండి. చూడొచ్చు, నాకు వేస్ట్ చేయడం ఇష్టం లేక నేను వాళ్ళకి ఇచ్చేస్తున్నా. ఇవన్నీ దాంట్లో వేసేస్తే వాళ్ళ అబ్బాయి మంచిగా ఆడుకుంటారు, సెక్యూరిటీ గార్డ్ అంకుల్ వాళ్ళ అబ్బాయి. ఎందుకంటే వాళ్ళ దగ్గర కొనే సోమటు ఉన్నాడు కదండి, ఎవరు ఇస్తారు పాపం వాళ్ళకి. నేను ఇచ్చేస్తున్నాను నేను ఆడుకున్న బొమ్మలతోని. నాకు ఎలాగో యూజ్ లేదు కాబట్టి వేరే వాళ్ళకైనా పనికొస్తాయి. డాక్టర్ సెట్ చూడండి, మీరు కూడా ఇలా చేసి మీ సెక్యూరిటీ గార్డ్ అంకుల్ చుట్టుపక్కల ఉన్న లేని పిల్లలు ఉంటారుగా, వాళ్ళకి ఇచ్చేయండి. వాళ్ళు చాలా సంతోషపడతారు, ఆడుకుంటారు. మీకు ఎంతో కొంత పుణ్యం దొరుకుతుంది దేవుడి నుంచి. ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందండి మనం వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు. చిన్నపిల్లలు కదా, వాళ్ళు ఆడుకుంటుంటే మనకు కొంచెం మంచిగా ఉంటుంది. ఎట్లయినా వేస్ట్ అయితే చేయట్లేదు కదండి మనం. వేస్ట్ చేసేటట్టు అయితే ఎట్లాగో పారేయాల్సి వస్తుంది. అదే మనం ఇలా ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేసామనుకోండి, మనకి బాగానే ఉండిద్ది, పారేయాల్సిన అవసరం కూడా రాదు. వాళ్ళ పిల్లలు ఆడుకుంటారు. ఈ కారు చూడండి ఎంత పెద్దగా ఉందో, అయినా ఇచ్చేస్తున్నాను నేను నా పాత బొమ్మలని. నాకు యూజ్ లేదండి ఆ రిమోట్ కార్ అది. ఇంకా ఇది మెట్రో ట్రైన్, అప్పట్లో మా నాన్నమ్మ కొనిచ్చిందని చెప్పాను కదా మీకు. దాని పార్ట్స్ ఇవన్నీ. ఇంకా మిగిలిన పార్ట్స్ దాని లోపల ఉన్నాయండి చూడొచ్చు. అన్నీ వేసేస్తున్నాను నేను. చెస్ కాయిన్, టెడ్డీ బేరు ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ నేను వాళ్ళకి ఇచ్చేస్తాను తిరిగి తర్వాతకి. సరే, ఈ వీడియోకి ఇంతే, బాయ్.